హాయ్ ఫ్రెండ్స్, very very good morning అండి. సో నేను మరోసారి గోదావరి నది వ్యూస్ చూపిస్తున్నాను. సో నేను ప్రస్తుతానికైతే నరసాపురంలో ఉన్నాను అనమాట. సో ఇది సఖినేటి వారి పల్లి అంటారు కదా. సో ఇక్కడ నుంచి అది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ నుంచి రేవు ద్వారం అనమాట వెళ్ళాల్సి వస్తుంది అనమాట. సో ఇదండి మొత్తానికి గోదావరి నది అనమాట. సో వ్యూస్ అయితే ఇలా ఉంటుంది చూడండి. ఎటు దారి పొడవునా కను చూపు మీద వాటర్ ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసరికి జనాలు వెయిట్ చేస్తూ ఉంటారు అనమాట. సో బోట్ వస్తుంది కదా, దాని కొరకు వెయిట్ చేస్తూ ఉన్నారు. సో వాతావరణం కాస్త మబ్బులుగా ఉందండి, వర్షం పడేటట్టు. సో వర్షం మాత్రం పడొద్దు, నేను చాలా దూరం నుంచి వచ్చాను అనమాట. సో ఒక్కరోజుకి ఇదండి. సో టికెట్ అయితే తీసుకున్నాను. ఒక్కొక్కరికి వచ్చేసరికి టికెట్ 20 రూపాయలు అనమాట. సో ఇక్కడ నుంచి అటు రేవు దాటడానికి, సరేనా. సో బస్ స్టాండ్ నుంచి, సారీ, రైల్వే స్టేషన్ నుంచి రేవు దగ్గర రావడానికి 30 రూపాయలు తీసుకున్నారు. సో నా వాటర్ బాటిల్ అయితే ఇక్కడ ఉంటుంది. <laughs> సో జనాలు అయితే చాలా మంది ఉన్నారు. మార్నింగ్ కదా. సో టైం ఎంత అవుతుందంటే 7:30 అవుతుంది అనమాట అలాగా. సో స్టార్ట్ అయిపోతుందండి, వచ్చేస్తుంది, వస్తుంది. సో నేను కూడా అప్పుడు కూడా వీడియో చేసి చూపిస్తానండి.